హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అయితే కనుక చిత్ర విచిత్రమైన వాతావరణ పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒక చోట వర్షాలు పడుతూ ఉంటే మరొక చోట ఎండ అయితే ఉంటుంది. ఇలాంటి చిత్రమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నారు ఏపీ ప్రజలు. సో ఇటువంటి పరిస్థితుల్లో వాతావరణ శాఖ మరో హెచ్చరిక అయితే జారీ చేసింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే పలు జిల్లాల్లో కురిసిన అకాల వర్షాలతో పంటలు తీవ్రంగా దెబ్బతినడంతో రైతులు ఇప్పుడు గగ్గోలు పెడుతున్నారు. చేతికి అంది వచ్చిన పంట అకాల వర్షం నేలపాలు చేసింది. వేలాది ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. అయితే ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో వాతావరణ శాఖ మరో హెచ్చరిక జారీ చేసింది. మరో 4 రోజుల పాటు ఇదే పరిస్థితి ఉండే అవకాశం ఉందంటూ వాతావరణ శాఖ చేసిన హెచ్చరికలు ఇప్పుడు టెన్షన్ పెడుతున్నాయి. ఏపీలో అకాల వర్షాలు మరో 4 రోజులు కురుస్తాయని, ఈ సమయంలో వడగళ్ల వాన కూడా పడుతుందని నిన్నటి రోజున చూసుకున్నట్లయితే అనంతపురం, రాయలసీమ జిల్లాల్లో పలు ప్రాంతాల్లో వడగళ్ల వానతో రైతులు చాలామంది నష్టపోయారు. సో ప్రభుత్వం కూడా వారిని వడగళ్ల వానతో ఇబ్బంది పడుతున్న రైతులను ఆదుకుంటామని అయితే చెప్పింది. సో రానున్న 4 రోజుల పాటు ఈ వడగళ్ల వర్షం అయితే పడుతుందని, వడగళ్ల వర్షంతో పాటుగా ఈదురుగాలులు కూడా బలంగా వీచే అవకాశం ఉందని పేర్కొంది వాతావరణ శాఖ. ముఖ్యంగా చూస్తే క్యూములోనింబస్ మేఘాల ప్రభావంతో పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని, వడగళ్ల వాన పడుతుందని పేర్కొంది. ఇక విదర్భ నుంచి తమిళనాడు వరకు కూడా ఉపరితల ఆవర్తనం అయితే విస్తరించి ఉంది. ఇది సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో ఈ ఆవర్తనం అయితే కొనసాగుతుంది. బంగాళాఖాతంలో బలంగా విస్తరిస్తోంది ద్రోణి. ఈ ఉపరితల ఆవర్తనం వల్ల వీచే గాలులు, ద్రోణి ప్రభావంతో వీచే గాలుల కారణంగా ఏర్పడుతున్న క్యూములోనింబస్ మేఘాలతో వర్షము, వడగళ్ల వాన, వాటితో పాటు పిడుగులు కూడా పడతాయని హెచ్చరిస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. ముఖ్యంగా చూస్తే పంట పొలాల్లో పనిచేసే వాళ్ళందరూ కూడా వర్షం కురిసే సమయంలో అత్యంత అప్రమత్తంగా ఉండాలి, చెట్లకు దూరంగా ఉండాలని అయితే సూచించారు. ఇక అలాగే చూస్తే కొద్దిసేపటి క్రితమే గోకవరం మండలంలోని ఈదురుగాలులు ఉరుములతో కూడిన భారీ వర్షం అయితే కనుక కొద్దిసేపటి క్రితమే కురిసింది. సాయంత్రం ఉన్నట్టుండి ఒక్కసారిగా భారీ గాలులతో వాతావరణం ఒకసారి చల్లబడిపోయింది. వర్షం కారణంగా దూర ప్రాంతాలకు వెళ్లేవారు అందరూ కూడా పలు ప్రయాణికులు అయితే కనుక తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా కూడా అంతరాయం అయితే ఏర్పడిందని చెప్తున్నారు. సో రానున్న 4 రోజుల పాటు ఇదే పరిస్థితి అయితే ఇంచుమించుగా కొనసాగనుందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఏపీలోని పలు ప్రాంతాల్లో ఈదురుగాలులు అలాగే వడగళ్లతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. పొలాల్లో పనిచేసే వాళ్ళు ముఖ్యంగా అత్యంత అప్రమత్తంగా ఉండమని వాతావరణ శాఖ అధికారులు అయితే సూచిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.